ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మల్లెమడుగు ప్రభుత్వ పాఠశాలలో బతుకమ్మ ఉత్సవాలు భాగంగా ఎంగిలిపూల బతుకమ్మను తెలంగాణ ఆడపడుచులు వందలాదిగా తరలివచ్చి బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బతుకమ్మ యొక్క విశిష్టత గురించి ఆడపడుచులు ASN 24 ఛానల్కు బతుకమ్మ యొక్క విశిష్టత గురించి, గొప్పతనం గురించి వివరించడం జరిగింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మల్లెలమడుగులో ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మని పెద్ద ఎత్తున తెలంగాణలో మనం ఒక ట్యాంక్ బండ్, ఒక నల్గొండ, ఒక వరంగల్ చూసుకుంటే వాటి తర్వాత అత్యధికంగా ప్రసిద్ధి చెందినటువంటి మొండికుంట మల్లెలమడుగు గ్రామాల్లో ఈరోజు తెలంగాణ ఆడపడుచులు పెద్ద ఎత్తున బతుకమ్మ ఉత్సవాలను జరుపుకుంటున్నారు. దాన్ని ఉద్దేశించి వారి మాటల్లో మనం విందాం.
మాది అశ్వాపురం మండలం మల్లెలమడుగు గ్రామం. మా మల్లెలమడుగు గ్రామంలో మహిళలందరము ఐక్యతగా మేమంతా మా పువ్వులతో పూజించి బతుకమ్మని అన్ని తంగెడు పువ్వు, గుమ్మడి పువ్వు, గునుగు పువ్వు, తర్వాత బంతి పువ్వు, అన్ని పువ్వులతో ఈ బతుకమ్మను మేము ప్రత్యేక శ్రద్ధతో బతుకమ్మలను పేర్చుకొని మహిళలమందరం కూడా కలిసికట్టుగా మేమంతా బతుకమ్మలను పేర్చుకొని ఒక దగ్గరికి వచ్చి మేమందరం ఆటపాటలతో బతుకమ్మ వేడుకలు ఎంతో సంతోషంగా ఘనంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటా ఉంటాము. ఈ బతుకమ్మ ఫస్ట్ రోజు వెంగిలిపూల బతుకమ్మ నుంచి 9వ రోజు సద్దుల బతుకమ్మ వరకు ఈ బతుకమ్మను ఎంతో సంతోషంగా ఉత్సాహంగా మేమంతా మహిళలమంతా ఏకమయ్యి అందరం ఐక్యతతో మేమంతా ఈ బతుకమ్మ పండుగను చేసుకోవడం జరుగుతుంది. అందరం కూడా కలిసిమెలిసి మహిళలమంతా మేము మల్లెలమడుగు గ్రామంలో ఎప్పటి నుంచి అయినా మా చిన్ననాటి నుంచి కూడా ఈ మల్లెలమడుగులో సాంప్రదాయ ప్రకారంగా మేమంతా మంచిగా ఈ బతుకమ్మను ఎంతో సంతోషంగా పేర్చుకుంటాము. పువ్వులతో ఈ బతుకమ్మను తెలంగాణ సాంప్రదాయం ప్రకారంగా ఈ తెలంగాణ బతుకమ్మను మేము ఘనంగా పేర్చుకొని బతుకమ్మలాట, కోలాటాలు, ఉయ్యాలతో, కోలాటాలతో, కోలాటం కర్రలతో మేము కోలాటాలు వేసి ఆడుతూ పాడుతూ ఆడుతూ పాడుతూ ఉత్సాహంగా ఈ పండుగను మేము జరుపుకుంటా ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా మేము అలాగే.
మీరు ఈ పువ్వులతోనే జరుపుకోవడానికి ప్రత్యేకత ఏమన్నా ఉందా?
ప్రత్యేకత అంటే పువ్వులతోటే ఈ గౌరమ్మకి ఆ పువ్వులతోటి పేర్చడమే ఆ గౌరమ్మకి ఇష్టం కాబట్టి పువ్వులతోటే ఈ బతుకమ్మను ఎప్పుడైనా మేము ఆ పువ్వులతోటే పేర్చుతాము. పువ్వులతో పేర్చి గంగమ్మలో నిమజ్జనం చేస్తాము. పువ్వులతోటి పేరుస్తాము అన్నట్టు ఈ బతుకమ్మ సాంప్రదాయం. పువ్వులతోటే ఈ బతుకమ్మను పేర్చి ఆడి పాడి తర్వాత గంగమ్మలో నిమజ్జనం చేస్తాము.